వర్షం. ఈ అమ్మ వర్షం. షర్ట్లు వెళ్తాయి, షర్ట్లు వస్తాయి. ఒక్కోటి అన్నీ మన సీ బ్రాండెడ్. ఏదో కొంచెం ఎండిగా ఉంది ఈ వెట్. అమ్మయ్య, ప్యాంట్ ఫిట్ అయిందో లేదు. ఈ వర్షానికి ఇదే ఉన్నది, వేసుకోండి తప్పదు. పసుపు 20 రూపాయలు రేటు. దీంతో సర్దుకోను. పేగులు అరుస్తున్నాయి. ఏం తినలేదు, 16 అవర్స్ ఫాస్టింగ్ ఒకటి. ఈ నాయకుడి దగ్గర ఏదో చేంజ్ ఉన్నట్టుంది. కొన్ని తీసుకుందాం, పని చేస్తుంది. సెల్ఫ్. సోమతి సత్కాలు, మన బతుకు సోమతి సత్కాలు అయిపోయింది. అతను మొదలు సంకల సంచి, బయటికి వెళ్ళాలి, అవసరాలు, కూరలు కావాలా ఇంకా తేవాలా?
ప్రస్తుతం ఉన్నాయి కదా.
ఉన్నాయా?
ఇంకా ఈ వాన పోయి చెప్పుకుని బట్టలు పోయాని ఏం చేయలేదు.
బట్టలు ఒకటి ఆరలేదు.
బట్టలు ఎక్కడ ఆరేస్తే ఇవి పర్వాలేదు, ఆరేస్తాయి.
ఏం ఆరుతాయి అసలు? అక్కడ బాత్రూంలో వేసిన ప్యాంట్ 2 రోజుల క్రితం వేసిన ప్యాంట్ ఆరలేదు.
ఆరేసి ఇలా ఆరేసి.
ఆరలేదు. క్లైమేట్ ఇంకా చల్లగా ఉంది. గొడుగు పట్టుకెళ్ళమంటావా?
వాన పడుతున్నారు కదా.
అది పట్టుకెళ్తా.
నేను లేచేసరికి వాన పడ్డది.
ఆహా, ఈ 3 రోజులు బట్టి వర్షం దంచేస్తున్నది, పనులన్నీ అయిపోతున్నాయి. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను చూడు, వర్షం పెరిగిపోతుంది చూడు ప్రాంతం కొద్దీ.
మనం ఎప్పుడైనా కొబ్బరికాయ ముక్కలు కొట్టామనుకో, వాన పడిపోతుంది.
కదా?
ఎప్పుడు కొబ్బరికాయ ముక్కలు.
అవును, పగపట్టేసింది మరి. నేను పాలు వచ్చి పెట్టేస్తాను.
నేను వెచ్చబెడతాను నీకు. నేను వెచ్చబెడతాను నీకు.
ఎలా
చేసాము కదా ఏదో పొద్దున్న వెళ్ళు, నీ పని కానీ.
చూసుకుంటాను దా.
కూర్చుంటావా?
ఆ గిన్నె చెప్తాను, నేను వెచ్చబెడతాను.
నేను వెచ్చబెడతాను.
పాలు ఎప్పటికీ అవ్వడం లేదు. అప్పుడు అనగా పెట్టాను. ఇది ఇంకా లేదు, హైలోనే పెట్టాం కదా. టైం అవుతున్నది. పొంగుతున్నట్టుంది. అమ్మయ్య, పొంగుతున్నది. నేను కట్టేస్తాను సార్.
వర్షం పడట్లేదు కదా, కొద్దిగా ఎండ వస్తున్నట్టు. రెడీ. మళ్ళా వర్షం స్టార్ట్ అవుతుంది. బయలుదేరండి, ఇప్పటిదాకా బాగానే ఉంది, మళ్ళా దిక్కుమాల వర్షం స్టార్ట్ అయింది. హాయ్ అన్ని తొక్కలు. బా సూర్యుడు వచ్చేసాడు రా బాబు, నిజంగా హ్యాపీ.